प्राइम टाइम न्यूज के स्वागत है బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన సందర్భంగా గోదావరి ఖనంలో కాంగ్రెస్ పార్టీ బీసీఎల్ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేసి స్వీట్లు పంచి బాణాసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యకుడు మారేలి రాజిరెడ్డి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుండేటి రాజేష్ మాట్లాడుతూ బీసీల సాధికారతకు వారి స్వాభిమానానికి అడ్డుగా నిలిచిన ఏళ్ల న్యాయ వ్యవస్థలో తిరుగులేని చరిత్ర సృష్టించిన క్షణమని బీసీ సమాజానికి నలభై రెండు శాతం రిజర్వేషన్ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం చరిత్రను తిరగరాసిందన్నారు ఈ సామాజిక న్యాయ శ్రీకారం చుట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విధానం రూపకల్పనలో ముందుండి నడిచిన శ్రీధర్బాబు ప్రజలతో అల్లుకున్న నాయకుడిగా పోరాడిన రాజ్ ఠాకూర్లకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ అధ్యక్షుడు మెరుగు రాజేష్ జిల్లా బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి యాదగిరి తిరుపతి మార్క రాజు కిషన్ నాయక్ రాములు తిరుపతిరెడ్డి దేవునిపల్లి చక్రపాణి మహేష్ చక్రపాణి సారాయ నాయక్ అవినాష్ పూజారి రాకేష్ మారం కుమార్ సంపత్ రమేష్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు మన పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గుండరెడ్డి రాజశేఖర ఈరోజు బీసీలకు మంచి న్యాయం జరిగిందని బీసీ బిడ్డలకు నేనంటూ ఉన్నానని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం అనేది చాలా గొప్ప విషయం చాలా అతని మంచి మనసుకు మనం అందరం నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఈ రోజున రామగుండం నియోజవర్గానికి వచ్చేసరికి బీసీ బిడ్డగా బీసీ నేతగా బీసీ బలమైన నాయకునిగా నిరూపించుకున్నటువంటి సందర్భం మనకు కనబడ్డది ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎలక్షన్లో లక్ష మెజారిటీతోని మన బీసీ బిడ్డ రాజ్ ఠాకూర్ మక్కన్ సింగారిని బ్రహ్మరథం పట్టిన రోజు ఆ రోజు అలాగే ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్ కార్పొరేషన్ ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి స్థానిక ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి ఇప్పుడు మన బీసీ బలం ఏందో చూపించుకోవాల్సిన అవసరం ఏర్పడ్డది తప్పకుండా బీసీ టికెట్ ఎవరికి ఇచ్చినా కూడా మన దాంట్లో కాంగ్రెస్ పార్టీ టికెట్ పైన ఎవరు గెలిచిన ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా వారిని భారీ మెజార్టీతో గెలిపించి మన అన్నకు అలాగే మన ప్రియతమ నాయకులు దుద్దిల్లా శ్రీధర్ బాబు గారికి వారికి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం శ్రీధర్ బాబు గారి నాయకత్వం శ్రీధర్ బాబు గారి నాయకత్వం వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి